డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో రహదారి అభివృద్ధి పనులు కార్మిక మంత్రి సుభాష్ ప్రారంభించారు. అందులో భాగంగా రామచంద్రాపురం మండలం నుండి ఉండూరు వెళ్లే రహదారులకు 3 కోట్ల అంచనా విలువతో గ్రానైట్ మెటల్, గ్రానైట్ చిప్స్ రోడ్డుకు ఇరువైపులా బెరమ్స్ ఏర్పాటుకు పనులకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ ఆర్ఎన్బీ శాఖ ఆధ్వర్యంలో వెల్ల, కాపవరం గ్రామాల మీదుగా ఉండూరు బ్రిడ్జి వరకు ఈ పనులు సాగుతాయని అన్నారు. అందుకు నేడు శంకుస్థాపన చేసి భూమి పూజ చేశామన్నారు. వెల్లగ్రామం ఆంజనేయ స్వామి గుడి వద్ద నుండి కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. అలానే రహదారి కనెక్టివిటీ పెరగడంతో ఎగుమతులు దిగుమతులు పెరగడంతో పాటు పరోక్షంగా ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో రహదారులు భవనాల శాఖ divisional engineer Suryanarayana, junior engineer Venkataramana, marketing committee chairman Akkala Rishith Rai, స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికార సిబ్బంది పాల్గొన్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
Bus JCB.
నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఆవాహయామి నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి.
బకెట్ సరిపోతే.
శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్కారాన్ని సమర్పయామి. ధూపం పరికల్పయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ఆనంద కర్పూర.
ఇప్పుడు
సమ్రాజంచ విరాజంచ విశ్వేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రత్వయా ముఖే త్రయా మాసకం ప్రజామసి సంతతశ్రీరస్తు. సమస్త మంగళాని భవంతు. నిత్యతశ్రీరస్తు. నిత్యమంగళాని భవంతు.
చెప్పండి.
సతీష్ పేరు.
రామచంద్రపురం టు ఉండూరు రోడ్డుకి ప్రారంభోత్సవానికి వచ్చిన ఎన్డీఏ కూటమి నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వాన్ని పలుమార్లు ప్రూవ్ చేసుకుంటూ వచ్చి ఏదైతే సూపర్ 6 మొన్న అమలు చేసామో అవన్నీ కూడా సక్సెస్ అవటం, అదేవిధంగా ఈ రోజున మరొకసారి ఈ అభివృద్ధి పని ఒక పక్క సంక్షేమం నడుపుతూనే ఈసారి మళ్ళీ అభివృద్ధి పనులతో మేము ముందుకు వచ్చాం. రామచంద్రపురం ఉండూరు రోడ్ సుమారు 3 కోట్ల రూపాయలతో మరి 3 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రారంభోత్సవానికి నోచుకుంది. అలాగే ద్వారపూడి యానం రోడ్డు సుమారు 3,50,00,000తో శాంక్షన్ అవ్వడం జరిగింది. అలాగే తిప్పరాజుపాలెం తాళ్ళరేవు రోడ్డు సుమారు
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 349 రూపాయలకే 2 రింకిల్ షిఫాన్ సారీస్, 499 రూపాయలకే 2 కస్తూరి క్రేప్ సారీస్, 999 రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ 10 పీసులు, 999 రూపాయలకే 5 డ్రెస్ మెటీరియల్స్, 999 రూపాయలకే 10 బాయ్స్ షర్ట్స్, 399 రూపాయలకే 3 గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్ లేదా 4 షర్ట్స్, 999 రూపాయలకే 4 bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.